దాంతోపాటు మా బోరెంక స్వామి గారు, ఉదయ స్వామి గారు అంటే వారు ఇప్పుడు మా 29 అంటే 29 ఆయన ప్రత్యక్షంగా లేని ఆయన కొడుకుతో సహా మరి నాన్నగారి వర్ధంతికి వచ్చి శ్రద్ధాంజలి ఘటించి రెండు మాటలు చెప్పి, మరి వారు బిదర్లో ఉంటారు మా స్వామి గారు, కానీ మా బోరెంక స్వామి గారు వాళ్ళు మన బోరెంక వాస్తవులు. మరి వారికి కూడా నమస్కరించుకుంటూ మన సోదరుడు మన శాసనసభ్యుడు వచ్చి మా సభ నిర్వహించారు. అట్లా కాదు, ఇది అధికారం ఉన్నా అధికారం లేకున్నా ప్రజల ప్రేమతో నడిచే కార్యక్రమం ఇది. ఎందుకంటే మా పెద్దలు కీర్తిశేషులు అప్పారావు షెట్కర్, ఆయన మా నారాయణఖేడ్ గాంధీ, ఆయన ఆధ్వర్యంలోనే స్వతంత్ర పోరాటంలో శివరావు షెట్కర్ గారు మరి వారి చూపిన బాటలో మరి అప్పారావు షెట్కర్ గారు చూపిన బాటలో శివరావు షెట్కర్ గారు నడుస్తున్నారు. మరి వారు కూడా అప్పారావు షెట్కర్ గారు కూడా స్వతంత్ర సమరయోధం పోరాటంలో కాకుండా మళ్ళీ 2 సార్లు ఈ ప్రాంతానికి మరి శాసనసభ్యునిగా మరి వారి మార్గదర్శనంలో శివరావు షెట్కర్ గారు ఫస్ట్ సమితి అధ్యక్షులుగా 3 సార్లు ఎమ్మెల్యేగా, దాని తర్వాత కృషి కృష్ణారెడ్డి గారు కూడా 4 పర్యాలుగా, వారు సమితి అధ్యక్షులుగా మా 4 పర్యాలు వారికి కూడా, తర్వాత నేను మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం మళ్ళీ రెండోసారి మీ ఎంపీగా. ఎందుకు చెప్తున్నానంటే ఇది మా పెద్దలు ఒక మార్గం చూపించినారు. ఇది 75 సంవత్సరాల స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకటే మాట ఒకటే బాట. ఆ బాట ఏదంటే కాంగ్రెస్ బాట. అది ఎన్ని కష్టాలైనా ఎన్ని పదవుల కోసం కాదు, ఇది ఒక మా పెద్దలు చూపించిన మార్గానికి మేము అనుసరిస్తున్నాం. మా పెద్దలు ఆలోచన చేసి దేశానికి ఒక సముచితమైన మార్గం ఉండాలి, దేశంలో అన్ని వర్గాలు అన్ని మతాలు సముచితంగా ఉండాలి, సమభావంతో ఉండాలి, అప్పుడే సామరస్యం ఉన్నప్పుడే దేశం ముందుకు ఎదుగుతుంది అన్నది నమ్మిన సిద్ధాంతానికి మరి మా పెద్దలు చూపించిన తోవకు పది వచ్చినా రాకున్నా మా బాట కాంగ్రెస్ బాట అని. అంటే తెలంగాణ రాష్ట్రంలోనే ఒక కుటుంబం 75 సంవత్సరాలుగా అధికారం ఉన్నా లేకున్నా ఒకటే పార్టీ ఒకటే బాట నడిచిన కుటుంబం మా షెట్కార్ కుటుంబం అని చెప్తా ఉన్నా. ఎప్పుడు కూడా మేము పదవులకు ఆశించి కాదు, పార్టీకి ఆశించి పనిచేసినాం. అందుకే నేను ఈరోజు ఒకటే నా సందేశం ఏంటంటే, ఈరోజు మనం ఎన్నో రాజకీయాలు ఎన్నో ఒడుదొడు చూసినాం, అయినా కానీ మనం కలిసిమెట్టుగా ఆనాడు కీర్తిశేషులు మరి కిష్టారెడ్డి గారు నేనున్నప్పుడు మా మధ్యలో మనస్పర్ధలు వచ్చినా మళ్ళీ ఒక్కటై మళ్ళీ ముందే ఒక 15 సంవత్సరాలు మా నారాయణఖేడ్కు మరి ఎన్నో సేవలు చేసినాం, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం. మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ 10 సంవత్సరాలు మళ్ళీ అదే ఇబ్బంది ఎదుర్కొని మళ్ళీ ఒకటై ఈరోజు చూసినాం. మళ్ళీ ఒక శాసనసభ్యులు మన సంజీవ్ రెడ్డి గారు మళ్ళీ మీ పార్లమెంట్ సభ్యులుగా నాకు కూడా మీకు అవకాశం ఇవ్వడం జరిగింది. అంటే దీనివల్ల మన ప్రాంతం అభివృద్ధి కావాలా. మన రాష్ట్రంలో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నది, మన నారాయణఖేడ్ అభివృద్ధి కావాలా, జహీరాబాద్ అభివృద్ధి కావాలా. ఇప్పుడు మీరు చూస్తా ఉన్న నారాయణఖేడ్ ముందరున్న నారాయణఖేడ్ కనిపిస్తుందా? ఇప్పుడు నారాయణఖేడ్ హైదరాబాద్కి రావాలంటే మీరు చూస్తున్న సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్ ఎంత టాప్ అయింది. ఇప్పుడు నా నిజాంపేట్ నారాయణఖేడ్ బీదర్ కళ్ళ కనిపిస్తా ఉంది. 500 కోట్లతో మళ్ళా నెక్స్ట్ ఇయర్ కూడా రోడ్ కంప్లీట్ అవుతుంది. అంటే ఇంకా కూడా మన నారాయణఖేడ్ పట్టణం అప్పుడు ఎట్లుండే ఇప్పుడు ఎట్లా ఎదుగుతా ఉన్నది. మరి దానికి ఏ నాయకులు ఏ పార్టీ అవన్నీ రాజకీయాలకు పోకుండా, అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మాకు సేవ చేయడానికి అవకాశం వచ్చింది. ఇంకా మా నారాయణఖేడ్ పట్టణానికే కాకుండా మొత్తం నారాయణఖేడ్ నియోజకవర్గానికి అక్కడ సంజయ్ రెడ్డి గారు ఇద్దరు బాధ్యత, సమిష్టి బాధ్యత ఉంది. ఇక్కడ మా జహీరాబాద్ నియోజకవర్గంలో కూడా అన్ని విధాలుగా ప్రతి గ్రామానికి మంచి రోడ్డు ఇవ్వాలా, ప్రతి గ్రామానికి మంచి విద్యుత్ సౌకర్యం ఇవ్వాలా, ప్రతి గ్రామానికి 24 గంటల విద్యుత్ ఇవ్వాలా, మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా. మనం చూస్తా ఉన్నాం, మొన్న 125 కోట్లతో మరి మనం ఇంటిగ్రేటెడ్ పాఠశాల చేసినాం. ఇప్పుడు కూడా మీకు చెప్తా ఉన్నాను, ఏది నవోదయ పాఠశాల మన ప్రాంతానికి రావాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇద్దరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే నాకు పూర్తి విశ్వాసం ఉంది, రేపు మన నారాయణఖేడ్ కాన్స్టిట్యున్సీకి రావాలా అర్హత ఉన్నది అని ముఖ్యమంత్రి గారికి అందరికీ సంబంధించి అక్కడ సెంట్రల్ మినిస్టర్ కూడా నేను చెప్పడం జరిగింది. మరి నారాయణఖేడ్ ప్రాంతంలో నవోదయ పాఠశాల వస్తే ఇంకా విద్యా అవకాశాలు ఎన్నో మన ప్రాంత పిల్లలకు ఏర్పడుతుంది. విద్యారంగంలో మనం ముందు వెళ్ళినప్పుడే ఉద్యోగాలు వస్తాయి మనకు. ఇప్పుడు మనం చూస్తున్నాం ఎన్ని తాండాలల్లా, ఎన్ని ఎత్తిళ్ళల్లా, ఎన్ని ఉద్యోగాలు, ఎన్ని నర్సింగ్, మనం ఎక్కడ పోయినా కానీ నేను చూస్తున్నాను. ఇప్పుడు ఎక్కడ పోయినా కానీ టీచర్లు మన వాళ్ళు మ్యాక్సిమం సెలెక్ట్ అవుతున్నారు. మా కానిస్టేబుల్స్, ఎస్ఐలు, హెల్త్ డిపార్ట్మెంట్ లో ఎక్కడ పోయినా కానీ మన వాళ్ళు తక్కువ లేనట్లుగా ఈరోజు ఎక్కడ చూసినా నా నారాయణఖేడ్ సంబంధించిన వాళ్ళు వస్తున్నారంటే విద్యారంగంలో వాళ్ళు ముందున్న వాళ్ళు వస్తా ఉన్నారు. మన విద్యారంగంలో అన్ని విధాలుగా ఈ ప్రభుత్వంలో అన్ని సౌకర్యాలు, ఎందుకంటే నారాయణఖేడ్లో మీకు తెలుసు, మోడల్ డిగ్రీ కాలేజ్ తెచ్చింది మనమే. డిగ్రీ కాలేజ్ తెచ్చి మళ్ళీ మోడల్ డిగ్రీ కాలేజ్ బిల్డింగ్ చేసినాం, పాలిటెక్నిక్ కాలేజ్ తెచ్చినాం, పాలిటెక్నిక్ బిల్డింగ్ తెచ్చినాం. ఎన్నో integrated hostels, residential hostels, Kasturba hostels, అంటే ఏ విధమైన నారాయణఖేడ్ వెనుక పడకూడదన్న ఉద్దేశంతో ఆనాడు మన పెద్దలు కన్న కల అంటే ఆనాడు స్వతంత్ర సమరం అయిన తర్వాత అప్పారావు షెట్కార్ గారు, కీర్తిశేషు శివరావు షెట్కార్ గారు, తర్వాత కిష్టారెడ్డి గారు, వారి కన్న కలలకు సంపూర్ణం చేసుకుంటూ మరి వారి ఆశీర్వాదంతో ఈరోజు నారాయణఖేడ్ ప్రాంతానికి, నారాయణఖేడ్ దీనికి అన్ని విధాలుగా వారు చూపించిన బాటలు మేమంతా ఒక మార్గదర్శకంలో కలిసికట్టుగా ఐక్యమత్యంతో వారి ఆశీర్వాదంతో వారు చూసిన బాటలో నడుస్తామని ప్రత్యేకంగా మీకు మరోసారి అభినందన తెలుపుకుంటున్నాను. మీరు ఎప్పుడు కూడా 29 సంవత్సరాలు మరి మీరు మా పెద్దలపై అభిమానం ఉంచి మరి ఒక అభిమానంతో ఈరోజు ఈ వర్ధంతి సభకు వచ్చినందుకు పేరు పేరున మా నాయకులకు, కార్యకర్తలకు, ప్రత్యేకంగా మా గురువులకు మరి.
मैं का घर खाली रहता है. ఒకసారి ఏమైంది, అప్ప ఇట్లా వస్తున్నాడు అనుకో, ఇట్లా పెద్ద అప్పగారు మహాన్ తపస్వి ఇట్లా బయలుదేరిండు. అక్కడ మిలిటరీ మ్యాన్ ఉండే, మిలిటరీ మ్యాన్ అక్కడ చూస్తే మిలిటరీ బందూక్ గన్ వేసుకుని పోతుండే. ఇట్లా గన్ వేసుకుని పోతే మిలిటరీ అంటే ఎట్లా, ఎవరికి వాడు మొండు అవతారం, మొండు ఉంటేనే కొడతాడు గన్స్, లేకపోతే కొట్టాడు. దయ్యం ఉంటే కొట్టదు.
కూర్చోండి దయచేసి.